హాయ్ ఫ్రెండ్స్, హ్యాపీ గురు పౌర్ణమి మీ అందరికీ. సో ఈరోజు మార్నింగ్ లేచిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేద్దామని గ్యాస్ స్టవ్ ఆన్ చేస్తే కనీసం ఏమాత్రం హింట్ ఇవ్వకుండా సైలెంట్గా సిలిండర్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. అలా అని చెప్పేసి ఖాళీగా కూర్చుంటామా? అందుకనే ముందు చూపుతోటి ఇంతకుముందు నేను ఇండక్షన్ స్టవ్ తీసుకుని ఉన్నాను. సో దాన్ని దులిపి క్లీన్ చేసుకొని ఇండక్షన్ స్టవ్ మీద దోశలు ఎలా వేసానో మీతో షేర్ చేస్తాను. యూజువల్గా అన్నం కూర మనం రెగ్యులర్ స్టవ్ మీద వండుకున్నట్టే వండుకోవచ్చు. కాకపోతే నేను లాస్ట్ టైం ఒకసారి నా క్యాస్ట్ ఐరన్ ప్యాన్ మీద ట్రై చేస్తే మధ్యలో మాడిపోవడము, చుట్టూరా కాలకుండా మెత్త మెత్తగా ఉండడం అలా ఇబ్బంది పడ్డాను. సో ఈసారి ఏం చేశానంటే నాన్ స్టిక్ ప్యాన్ తీసుకున్నాను. ఎందుకంటే ఇది ఇండక్షన్ బేస్ ఉంటుంది ఈ ప్యాన్కి. సో హీట్ అనేది చక్కగా తీసుకుంటుంది, వేడెక్కుతుంది. మనము నాన్ స్టిక్ ప్యాన్ కాబట్టి వేస్ట్ అవ్వకుండా చక్కగా దోశలు వేసుకోవచ్చు అని చెప్పి ట్రై చేశాను అనమాట. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. మీలో ఎవరన్నా అంటే ఇప్పుడు స్కూల్స్ స్టార్ట్ అయ్యాయి కాబట్టి మదర్స్కి కానీ వర్కింగ్ ఉమెన్ సడన్గా పని చేసేటప్పుడు హడావిడిగా మనకి ఇంట్లో గ్యాస్ అనేది కంప్లీట్ అయిపోయి అది మార్చుకునేంత సమయం లేకపోయినా, టైంకి సిలిండర్ లేకపోయినా ఇలా ఒక మనకి ఇండక్షన్ స్టవ్ అనేది ఇంట్లో ఉంటే చాలా మంచిగా హెల్ప్ అవుతుందండి. నేను తీసుకున్నది చాలా బేసిక్ సింపుల్ అనమాట. నార్మల్ ప్లగ్ పాయింట్ కూడా పనిచేస్తుంది, హెవీ పాయింట్ కూడా అవసరం లేదు. మంచిగా ఆన్ చేశాను. అండ్ ఈ యొక్క చట్నీ కూడా నేను స్టవ్ మీద చేయలేదు, అంటే గ్యాస్ ఉంది బట్ స్టిల్ ఎయిర్ ఫ్రైయర్లో ట్రై చేశాను అనమాట. ఇది ఒక స్మోకీ ఫ్లేవర్ తోటి చాలా బాగా అనిపించింది, చాలా బాగుంది. సో నెక్స్ట్ టైం నేను ఖచ్చితంగా టమాటా చట్నీ ఎలా చేశాను అనే రెసిపీ కూడా షేర్ చేస్తాను. మనం స్టవ్ మీద ఉడికించుకుంటే వచ్చే ఫ్లేవర్ కంటే కూడా ఇలా చేసింది నాకు చాలా డిఫరెంట్గా అనిపించింది టేస్ట్. సో అది పక్కన పెడితే ఇక మనం దోశ దగ్గరకు వచ్చేద్దాము. నాన్ స్టిక్ ప్యాన్ కదా, మామూలుగా స్టీల్ దాంతో తీయడం ఎందుకు అని చెప్పేసి సిలికాన్ స్పాచులా ఉంది. సైడ్స్ చక్కగా ఎడ్జెస్ తీసి వేశాను. ఎటువంటి మందంగా రాకుండా ప్యాన్ మీద ఎలా అయితే పల్చగా వేసుకుంటామో అలాగే మంచిగా వచ్చే దోశలు అయితే నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఇలాంటి చిట్కాలు ఏంటంటే మనం డైలీ లైఫ్లో ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేసుకోవాలని మనం ఆలోచించి చేసుకునే పాయింట్స్ అనేవి యాజ్ ఎ ఇన్ఫ్లుయెన్సర్గా నాకు మీతో షేర్ చేస్తే చూసే మీ అందరికి కూడా యూజ్ అవుతుంది కాబట్టి ఫస్ట్ ఆల్రెడీ ఒక దోశ ట్రై చేశాను, బాగా వచ్చింది. అరే ఇదేదో బాగుంది, షూట్ చేసి పోస్ట్ చేస్తే మిగతా లేడీస్ ఎవరికైనా కూడా అవసరమైనప్పుడు ఉపయోగపడుతుంది కదా అని అనిపించింది అనమాట. ఎందుకంటే ఒక వంట చేసే టైంలో అన్నీ రెడీ చేసుకున్నాక గ్యాస్ అయిపోవడం అనేది ఎంత పెద్ద ప్రాబ్లమో అది లేడీసే అర్థం చేసుకోగలరు. అందుకని ఇంట్లో ఏడాదిలో ఒకసారి అవసరమైనా సరే మనం ఇబ్బంది పడకుండా బయటికి వెళ్ళి కష్టపడకుండా గ్యాస్ రీప్లేస్ చేసుకునే వరకు, లేదంటే మీకు టైం కుదిరే వరకు ఇండక్షన్ స్టవ్ ఉంటే ఇలా హ్యాపీగా మీరు కూడా ఫుడ్ కుక్ చేసుకొని మీరు మంచిగా మీ ఫ్యామిలీతోటి హోమ్లీ ఫుడ్ ఎంజాయ్ చేయొచ్చు. ఈ చిన్ని సింపుల్ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నేను చెప్పిన టిప్స్ నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ are follow అవ్వండి. Thank you.